Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఒక మంచి సందేశం అందిస్తున్నారు. నీకోసం నీ సాయి తండ్రిని ఈ గురువారం నీ ముందుకొచ్చాను. ఈ గురువారం రోజున ఒక్క మాట చెబుతాను విను. నీ శుభవార్త, నీకు నచ్చిన శుభవార్త నీ చెవిన పడుతుంది బిడ్డ అని బాబాగారు మన కోసం ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే, గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు అందరికీ ఉండి వారి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక బాబాగారి సందేశం విందాం. మనకు బాబాగారు ఎప్పుడు కూడా జీవితంలో మన అవసరాలు తీరేందుకు, మన కోరికలు తీరేందుకు మనం మన సాయిని ఎలా అయితే ప్రార్థిస్తూ ఉంటామో, మనకు తండ్రి స్థానంలో ఉన్న మన సాయిబాబా కూడా మనకు ఆ విధంగానే రక్షణగా ఉంటారు. మనం ఎప్పుడైతే ఆయన తండ్రిగా భావిస్తామో బాబా కూడా మనకి మన బిడ్డలుగా, ఆయన బిడ్డలుగా భావించి, భక్తులుగా భావించి మన కోరికలు కాదు కదా, మన సంరక్షణే ఆయన తీసుకుంటాడంటే ఇది అక్షర సత్యం. ఈ గురువారం రోజున నీకు ఒక మాట చెప్పాలని వచ్చానమ్మా. ఆ శుభవార్త నీ చెవిన పడుతుంది. నీకు నచ్చిన శుభవార్త, నీ మనసు ఆనందపడే శుభవార్త నీ చెవిన పడుతుంది. కానీ ఇన్ని రోజులు నేను ప్రార్థించిందల్లా ఇప్పుడు నెరవేరుతుందా అని ఒక సంతోషపడే లోపలే నీ మనసులో ఒక ప్రశ్న అనేది మొదలవుతుంది. తల్లి, ఇన్ని రోజులు ఓపికగా ఉండాలి బాబా, ఓపికగా ఉండి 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 అలసిపోయాను. నువ్వు చెబుతూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను. అయినా కూడా నా ఓపిక నశించిపోయింది. నా కోరిక తీరను మాత్రం తీరటం లేదు. మనసు ఎంతో బాధగా ఉంది. ఎప్పుడు నా యొక్క ఆశ నెరవేరుతుందా, నేను అనుకున్నది ఎప్పుడు జరుగుతుందా అని 1000 కలతో ఎదురు చూస్తున్నాను. కానీ ఓపికగా ఉండమని నన్ను ప్రతిరోజు సమాధానపరుస్తున్నావే తప్ప నా కోరిక మాత్రం తీరడం లేదు. ఇంకా ఎన్ని రోజులు బాబా అని నీ మనసులో ఒకటి కాదు, రెండు కాదు, 100 ప్రశ్నలు మెదులాడుతూ ఉన్నాయి కదా బిడ్డ. కొద్దిగా మనసు పెట్టి విను. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం నేనిస్తాను. నిన్ను నేను బిడ్డగా భావించినప్పుడే నీ యొక్క బాధ్యతలే కాదు, నీ మనసు కూడా నేను స్వీకరించాను. నీ మనసులో ఉన్న ప్రతి ఒక్క మాట నాకు అర్థమవుతుంది. నువ్వు నన్ను కోరే నీ మనసులో ఉన్న ఆశలు, కోరికలు తీర్చమని నన్ను ప్రార్థించే ప్రార్థనలు, నీ మనసు పడే వేదన, ఇతరులు నిన్ను హేళన చేస్తున్నప్పుడు నీ మనసు పడే బాధ అన్నీ నేను వింటున్నానమ్మా.
అన్నీ కూడా నేను తెలుసుకున్నాను. ఈ సాయి అనుగ్రహం వల్ల, ఈ సాయి వరం వల్ల నువ్వు తప్పకుండా నీ యొక్క కోరికలు తీరటమే కాకుండా ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను అసహించుకుంటున్నారో అందరూ కూడా నీ దగ్గరకు వస్తారు. నువ్వు అంత మంచి గొప్ప స్థాయిలో ఉంటావు. నీకు అదృష్టం కలిసి రాబోతుంది బిడ్డ. నీ కోరికలన్నీ తీరే ఒక వరాన్ని నేను అందిస్తాను. నీ జీవితం ఒక ప్రశాంతమైన, నీ జీవితంలో అదృష్టం వచ్చేలా నేను ఖచ్చితంగా నీ జీవితాన్ని బాగు చేస్తాను. ఎంతో ఆందోళనతో ఉన్న నీ మనసుకి ఊరట కల్పిస్తాను. ఎన్నో సమస్యల్లో ఉన్న నీకు ఆ సమస్యలకు పరిష్కారాన్ని చూపుతాను. ఇబ్బందుల్లో ఉన్న నీకు, చిక్కుల్లో చిక్కుకుపోయినున్న ఈ సాయి బిడ్డవైన నీకు అండగా ఉంటాను. ప్రతి ఒక్క క్షణం నిన్ను కాపాడుకుంటున్న నాకు నీ ఇబ్బందులు తెలియకుండా ఉంటాయా? నీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అని నేను ఆలోచించకుండానా ఉంటానా చెప్పు? సంతోషంలో ఉన్నవారినైనా సరే నేను వదిలేస్తాను. కానీ ఎవరైతే బాధల్లో ఇరుక్కుపోయి ఉంటారో, చిక్కుల్లో చిక్కుకొని ఉంటారో వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను. ఎప్పుడు వాళ్ళ మీదే నా మనసు ఉంటుంది, వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. బాధల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, చిక్కుల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడతారో అని నా బిడ్డలు నేను కంటికి రెప్పలా కాపాడతాను. ఇది ఎన్నో రోజులుగా నువ్వు కూడా చూసే ఉన్నావు కదా. చాలా క్షణాల్లో నీకు అది అవగతం కూడా ఉంటుంది. కానీ నా బాబా నన్ను రక్షించాడు, నన్ను నా సాయ కాపాడాడు అని నీ మనసుకు తెలుస్తున్నా కూడా నీ యొక్క ఇబ్బందుల వల్ల మళ్ళీ అదాన్ని మర్చిపోతూ ఉన్నావు. ఒకటే రెండా ఎన్నో సందర్భాలలో నిన్ను కాపాడిన సందర్భాలు ఉన్నాయి కదా బిడ్డ, అవన్నీ గుర్తుకు తెచ్చుకో. ఆలోచించావా? అవును బాబా, నన్ను ఎన్నోసార్లు నా సాయి తండ్రి కాపాడాడు అని నీ మనసుకు తెలుస్తుంది. ఆ మాట నాకు చెబుతున్నావు. కానీ ఇప్పుడు ఉన్న సమస్యకు పరిష్కారం ఏంటి? నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది? నాకు సమస్యలు అనేవి లేకుండా సంతోషంగా నేను ఎప్పుడు ఉంటాను అనే నీ ఆలోచన. మనిషి అన్న తర్వాత ఎప్పుడు కూడా కొన్ని ఇబ్బందులనే ఉంటాయి. మనుషులకు కాకుండా రాళ్ళకి పుట్టలకి వస్తాయి చెప్పు. ఎందువల్లంటే మనిషి జీవిస్తున్నాడు, ఈ యొక్క జీవితాన్ని జీవిస్తూ ఏలుతున్నాడు. అలాంటి జీవితాన్ని ఏలేటప్పుడు రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు అన్నీ మనిషివే కదా. అలాంటి మనుషులకే ఇలాంటి పరిస్థితుల్లో ఎదుర్కొంటారు. అలాంటి పరిస్థితిని నువ్వు కూడా ఎదుర్కొంటున్నావు. ఆ పరిస్థితిని ఎదుర్కొని నువ్వు ముందుకు వెళ్ళగలిగి అందులో గెలుపు సాధించావంటే ఇక నిన్ను ఎవరు అడ్డుకుంటారు చెప్పు? నీ జీవితం అంతా బాగానే ఉంటుంది కదా. జీవితం అనే ఒక చెట్టుకి అందమైన ఒక పండు కాసింది. ఆ పండుని కొయ్యాలి అంటే నువ్వు ఖచ్చితంగా చెట్టు ఎక్కాల్సిందే. చెట్టు ఎక్కకుండా ఆ పండుని కర్రతో కొట్టినా రాళ్లతో కొట్టినా అది ఎంతో దెబ్బ తగిలి పాడైపోయే ప్రమాదం ఉంది. కర్రతో కొట్టినప్పుడు ఆ వేగానికి ఆ పండు ఎక్కడ పడుతుందో కూడా నీకు తెలియదు. కానీ నువ్వు కొంచెం కష్టమైనా ఆ జాగ్రత్తగా చెట్టునెక్కి కొమ్మను వంచి ఆ పండును కోయగలిగితే నీకు ఆ పండు తినే అదృష్టం కలుగుతుంది. ఆ పండుని రుచిని ఆస్వాదించే ఒక అదృష్టం కలుగుతుంది. అలా కాకుండా ఈ కింద నుంచే నేను రాళ్ళతో కొడతాను, కర్ర తీసుకుని కొడతాను అంటే ఆ పండు అందుతుందా? అది ఎక్కడో పడిపోతుంది. నీ జీవితం కూడా అంతే. జీవితంలో నేను వెంటనే ఎత్తు స్థాయికి ఎదగాలి, గొప్ప స్థాయిలో చేరుకోవాలి, వెంటనే నాకు డబ్బు వచ్చేయాలి అంటే అది నిన్ను ఆపదలను మాత్రమే తీసుకొస్తుంది. నీకు జీవితమే నాశనమయ్యేలా చేస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే నీ లైఫ్ అనేదే లేకుండా పోతుంది. ఆ పరిస్థితి నీకొద్దు. ఏదైనా సరే సాహసం చేసి ప్రయత్నించాలి. కొంచెం కష్టమైనా సరే ప్రయత్నం అనేది చాలా గొప్పది. ఆ ప్రయత్నానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కష్టపడందే ఏదీ రాదు. కష్టపడి నీదైనది ఎన్నటికీ నిన్ను వీడిపోదు. కష్టం లేకుండా నీ దగ్గరకు వచ్చింది నువ్వు కావాలని దాచుకున్నా నీ దగ్గర దాగదు. కాబట్టి నీది అవ్వాలంటే నీకు కష్టపడి సంపాదించుకుని ఉండాలి. అది నీ తెలివితేటల వలన, నీ శ్రమ వలన, నీ యొక్క ఆలోచనల వల్ల, నీ వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఏది అంత సులభంగా రాదమ్మా. కాబట్టి ఏదైనా సరే నీ సాయి తండ్రి నీకు అందించాలి అంటే 1కి 2 సార్లు కాదు 100 సార్లు ఆలోచించి అందిస్తాను. నువ్వు బాగుండాలి, నీ జీవితం బాగుండాలి, నీ కుటుంబ సభ్యులు బాగుండాలి అని. నువ్వు కూడా నీ జీవితం బాగుండాలని నీ వంతు కృషి మాత్రం చేయి. నీ జీవితం చక్కగా ఆనందంగా ఉంటుంది. ఈ బాబా మాటలు విన్నావు కదా. ఈ బాబా మాటలు సద్దెన్న మూటలు. నీకు ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. మంచిని తలువు, నమ్మకంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.